హలో ఫ్రెండ్స్, TEKPEDIA ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం ఒక మంచి అప్లికేషన్ గురించి తెలుసుకోబోతున్నాం. గత రెండు మూడు రోజుల్లోనే ఈ అప్లికేషన్ బాగా వైరల్ అయింది. అందువల్ల మీకు కూడా ఈ అప్లికేషన్ గురించి చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ అప్లికేషన్ నచ్చినా వీడియో నచ్చినా తప్పకుండా వీడియో లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక ఈ రోజు టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. అప్లికేషన్ నేమ్ తెలిసింది కదా అని మీరు కంగారు పడి వెళ్ళి ఇన్స్టాల్ చేసుకోవద్దు. అప్లికేషన్ ఎలా పనిచేస్తుందో, దీనివల్ల ఉపయోగం ఏంటో మీరు జాగ్రత్తగా గమనించండి. సెట్టింగ్స్ ఎలా మార్చాలో కూడా తెలుసుకోండి. అవన్నీ చూసిన తర్వాత మీకు నచ్చితే అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు, లేకపోతే వదిలేయచ్చు. కానీ వీడియో మాత్రం జాగ్రత్తగా పూర్తిగా చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట. ఇక మీరు ఇప్పుడు స్క్రీన్ పై చూస్తున్నారు కదా, మీకు ఒక అప్లికేషన్ కనిపిస్తుంది. ఈ అప్లికేషన్ ఉపయోగించి మనం మనం వాయిస్తోనే ఫోన్ని అన్లాక్ చేయొచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. కానీ దానికన్నా ముందు ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు రెడ్మీ లేదా ఎంఐ ఫోన్ ఏదైనా ఉపయోగిస్తూ ఉంటే మాత్రం తప్పనిసరిగా సెట్టింగ్స్ ఎలా మార్చాలో చూడండి. ఎంఐ లేదా రెడ్మీ ఫోన్స్కి మాత్రమే అస్తమానం ఈ సెట్టింగ్స్ ఎందుకు మార్చాలి అంటే, ఎంఐ ఫోన్స్ కొంచెం సెక్యూర్డ్గా ఉంటాయి. అందువల్ల మాన్యువల్గా ఈ సెట్టింగ్స్ అన్నీ కూడా మార్చాల్సి ఉంటుందన్నమాట. ముందుగా సెట్టింగ్స్ మార్చడం కోసం సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత కింద వరకు వెళ్తే మీకు ఇన్స్టాల్డ్ యాప్స్ అని కనిపిస్తుంది. అది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ పర్మిషన్స్ ఉంది కదా, ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి ఆటో స్టార్ట్ పై ట్యాప్ చేయండి. మీరు కింద వరకు వెళ్ళినట్టయితే మీకు ఒక చోట వాయిస్ స్క్రీన్ లాక్ అని కనిపిస్తుంది. అక్కడ వరకు వెళ్ళండి. అక్కడ ఈ విధంగా స్లైడర్ని ఆన్ చేయండి. ఆన్ చేస్తే ఈ అప్లికేషన్ ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుందన్నమాట. ఒకసారి ఈ విధంగా చేసిన తర్వాత బ్యాక్ వచ్చేయచ్చు. ఇక్కడ మళ్ళీ మనం ఈ ఇన్స్టాల్ యాప్స్లోనే వాయిస్ స్క్రీన్ లాక్ని మళ్ళీ ఫైండ్ చేయాలి. ఏదర్ మీరు కిందకి స్క్రాల్ చేయొచ్చు, లేదా ఇక్కడ వాయిస్ అని కీ చేయండి. చూసారు కదా, మనకి అప్లికేషన్ కనిపిస్తుంది. ఇక్కడ ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత యాప్ పర్మిషన్స్ అని ఉంటుంది కదా, ఆ కింద అదర్ పర్మిషన్స్ అని ఉంటుంది, ట్యాప్ చేయండి. ఇక్కడ చూస్తే మీరు డిస్ప్లే పాపప్ విండో రెడ్గా ఉంది. ఇక్కడ ట్యాప్ చేసి యాక్సెప్ట్ చేస్తే అది గ్రీన్గా మారుతుంది. ఒకసారి ఈ విధంగా జరిగిన తర్వాత మీరు ఇక్కడ నుంచి బయటకు వచ్చేయచ్చు. ఇప్పుడు మీరు అప్లికేషన్ ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు గమనిస్తే వాయిస్ పాస్వర్డ్, కీప్యాడ్ పాస్వర్డ్ అని కనిపిస్తుంది. వాయిస్ పాస్వర్డ్ మాత్రమే సెట్ చేయొద్దు, ఎందుకంటే ఏదైనా కారణం వల్ల వాయిస్ రికగ్నైజ్ అవ్వకపోయినట్టయితే ఫోన్ లాక్ అయి ఉండిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల కీప్యాడ్ పాస్వర్డ్ కూడా ఎనేబుల్ చేయండి. దానికన్నా ముందు ఇక్కడ స్లైడర్ కనిపిస్తుంది కదా, ఈ స్లైడర్ని ఆన్ చేయాలి. గ్రీన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇంపార్టెంట్ నోట్ అని వస్తుంది. ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే డిఫాల్ట్ పాస్వర్డ్ మరియు డిఫాల్ట్ పిన్ ఏంటో మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. ఈ రెండు మీరు తెలుసుకున్న తర్వాత yeah I have got it అనే బటన్ పైన ట్యాప్ చేయండి. ఆ నెక్స్ట్ వాయిస్ పాస్వర్డ్ పై ట్యాప్ చేయండి. నెక్స్ట్ స్క్రీన్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే మైక్ పైన ట్యాప్ చేసి ఏదైనా ఒక వాయిస్ పాస్వర్డ్ మాట్లాడాలి. ఫస్ట్ టైం అలా మాట్లాడిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ బటన్ కనిపిస్తుంది కదా, అక్కడ ట్యాప్ చేసి మళ్ళీ మైక్ బటన్ పై ట్యాప్ చేసి మరొకసారి ఆ పాస్వర్డ్ చెప్పాలి.
ఆ విధంగా చెప్పిన తర్వాత సేవ్ అనే బటన్ వస్తుంది, అక్కడ ట్యాప్ చేయాలి. ఆ సేవ్ బటన్పై ట్యాప్ చేసిన తర్వాత మనకి ఆటోమేటిక్గానే పిన్ సెట్ చేయమని అడుగుతుంది, అంటే కీప్యాడ్ పాస్వర్డ్ అడుగుతుంది అనమాట. అది కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఒకవేళ అది అడగకపోయినా కానీ ఇంతకుముందు మీరు చూసారు కదా కీప్యాడ్ పాస్వర్డ్ అని, అక్కడ ట్యాప్ చేసి మీరే మాన్యువల్గా సెట్ చేయండి. ఇప్పుడు నేను పాస్వర్డ్ సెట్ చేయబోతున్నాను, జాగ్రత్తగా గమనించండి. మైక్ పై ట్యాప్ చేస్తున్నాను. Welcome to TEKPEDIA. ఒక్కసారి పాస్వర్డ్ చెప్పాను కదా, మళ్ళీ ఇంకొకసారి చెప్పాలి. దానికోసం నెక్స్ట్ అని ఉంది కదా, అక్కడ ట్యాప్ చేస్తున్నాను. మైక్ పై ట్యాప్ చేస్తున్నాను. Welcome to TEKPEDIA. రెండు పాస్వర్డ్స్ ఒకేలా వచ్చిన తర్వాత మీరు ఇక్కడ సేవ్ అనే బటన్ పైన ట్యాప్ చేయండి. ఆ తర్వాత ఆల్టర్నేట్ పాస్వర్డ్ సెట్ చేయమని అడుగుతుందన్నమాట. ఇక్కడ మీరు నెక్స్ట్ అని కనిపిస్తుంది కదా, అక్కడ ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మీకు పాస్వర్డ్ సెట్ చేయమని అడుగుతుంది. నేను ఇప్పుడు వన్ టూ త్రీ ఫోర్గా సెట్ చేయబోతున్నాను. మీరు మీకు నచ్చిన పాస్వర్డ్ సెట్ చేసుకోవచ్చు. పాస్వర్డ్ సెట్ చేసాం అంటే ఇక్కడ మనకి యాప్కి సంబంధించిన మేజర్ సెట్టింగ్స్ అన్నీ కంప్లీట్ అయినట్టే. కానీ ఇక్కడ యాప్ సెట్టింగ్స్ అని ఉంది కదా, ఇక్కడ ట్యాప్ చేస్తే మరికొన్ని సెట్టింగ్స్ ఉంటాయి, మీరు కావాలనుకుంటే అది మార్చుకోవచ్చు. స్క్రీన్ లాక్లో బ్యాక్గ్రౌండ్ ఉంటుంది కదా, ఆ బ్యాక్గ్రౌండ్ కావాలనుకుంటే మీరు మార్చుకోవచ్చు అనమాట. ఇక్కడ ట్యాప్ చేసి మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ ఏదైనా సెట్ చేసుకోవచ్చు. సెట్ చేసుకున్న తర్వాత మీరు బ్యాక్ వచ్చేస్తే సరిపోతుంది. ఈ అప్లికేషన్తో మనకి ఇంకా పని లేదు. హోమ్ స్క్రీన్లోకి వచ్చేసాం కదా, ఇప్పుడు నేను ఫోన్ లాక్ చేస్తున్నాను, అన్లాక్ చేస్తున్నాను. మీరు స్క్రీన్ గమనించినట్టయితే మీకు ఒక డిఫరెంట్ స్క్రీన్ లాక్ కనిపిస్తుంది. ఇక్కడ మనకి మైక్ ఐకాన్ కూడా కనిపిస్తుంది అనమాట. ఈ మైక్ పై ట్యాప్ చేసి welcome to TEKPEDIA
Password accepted.
చూసారు కదా, ఈ విధంగా మనకి స్క్రీన్ అన్లాక్ అవుతుందన్నమాట. ఇదే విధంగా ఈ స్టెప్స్ అన్నీ ఫాలో అయితే మీరు కూడా చాలా ఈజీగా ఈ అప్లికేషన్ ఉపయోగించుకోవచ్చు. మరొకసారి లాక్ చేద్దాం, అన్లాక్ చేద్దాం. Welcome to TEKPEDIA.
Password accepted.
చూసారు కదా, ఈ విధంగా పనిచేస్తుంది అనమాట. ఈ అప్లికేషన్ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయొచ్చు. కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పనిసరిగా కింద కామెంట్ చేయండి. డౌట్స్ క్లియర్ అయిన తర్వాతే మీరు అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోండి. ఇక ఈ అప్లికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకోవడం కోసం డిస్క్రిప్షన్లో నేను లింక్ ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ పై క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకుంటే మీరు ఈజీగా ప్లే స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరితోనూ షేర్ చేయండి. మీరు ఇంతవరకు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వనట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks a lot. Thanks for watching.